జుబీన్ గార్గ్ అస్సాంలో చాలా అంటే చాలా ప్రముఖ గాయకుడు. ఈయన పాటలకి అస్సాంతో పాటు చాలా రాష్ట్రాల్లో చెవులు కోసుకునే అభిమానులు ఉన్నారు. ఆయన మృతి చెందినప్పుడే ఇంచుమించు కొన్ని లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి కన్నీటి పర్యంతమయ్యారు. ఆయనకి అశ్రు నివాళి తెలిపారు. ఆ ఏడుపులు ఇప్పటికే ఆగలేదు. కానీ ఆయన సింగపూర్ వెళ్ళి ఈ నెల 19వ తారీఖున మరణించడం ఒక బాధాకరమైతే, ఆయన మరణం వెనుక ఒక హత్య దాగి ఉంది, హత్యాకోణం కూడా ఉంది అనే ఏదైతే అనుమానం ఉందో ఇప్పుడు దాన్ని బలపరిచే విధంగా కొన్ని సంఘటనలు అయితే తెలుస్తున్నాయి. అందులో మ్యూజిషియన్ శేఖర్ జ్యోతి గోస్వామి కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఆయన మీద కూడా అనుమానాలు వ్యక్తం చేశారు. అలాగే ఆయన మేనేజర్, ఈవెంట్ మేనేజర్ వీళ్ళందరి మీద కూడా ఇప్పుడు కేసులు నమోదవుతున్నాయి. కేసులు అంటే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీళ్ళ ఇళ్లలో సోదాలు అయితే నిర్వహించారు. ఆయన ఎందుకు చంపారు, ఎలా చంపారు, ఆయన చంపాల్సినటువంటి అవసరం ఏంటి అనే దాని మీద విచారణ అయితే సాగుతుంది. దీని గురించి ఇప్పుడు అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ అయితే సీరియస్ గా దీన్ని ట్యాకప్ చేస్తున్నారు. ఆయన దీని గురించి ఒక సిట్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ సిట్కి పూర్తి స్వేచ్ఛ అయితే ఇస్తున్నారు. నిందితుల్ని కఠినంగా అయితే శిక్షిస్తాం, ఎట్టి పరిస్థితుల్లోనే వదిలే ప్రసక్తి లేదు అన్నట్లుగా అయితే ఆయన మాట్లాడుతున్నారు. వాస్తవానికి ఈయన మరణం వెనుక ఎటువంటి అనుమానాలు లేవు మొదట్లో, కానీ తరువాత అనుమానాలు వచ్చి ఖచ్చితంగా సింగపూర్లో ఏదో జరిగింది, ఆయన చనిపోయే పరిస్థితి అయితే లేదు, ఆయన ఆరోగ్యవంతుడు, ఆయన ఎందుకు స్విమ్మింగ్ చేస్తూ చనిపోతాడు అనేది కూడా ఒక అనుమానం రేకిస్తే సీఎం హిమంత బిశ్వశర్మ ఏమొచ్చేసి మొదట్లో నమ్మలేదు. ఆయన్ని చంపాల్సిన అవసరం ఏముంటుంది, కానీ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్న దాన్ని నేను గౌరవిస్తున్నాను, ఖచ్చితంగా దీని మీద అయితే ఎంక్వైరీ చేయాలన్నారు ఆయన. ఎంక్వైరీకి అయినా అన్ని విధాలుగా ఏర్పాట్లు చేశారు. ఎంక్వైరీలో కొన్ని అనుమానాలు అయితే బలపరుస్తున్నాయి. దాంతో ఇప్పుడు హిమంత బిశ్వశర్మ అయితే గట్టిగానే ఈ కేసును అయితే ట్యాకప్ చేస్తున్నారు. ఒకవేళ అదే గనక నిజమైతే, నిందితులే గనక ఉంటే ఖచ్చితంగా వారికి శిక్ష పడే వరకు ఉపేక్షించేదైతే లేదు. ఆయన్ని కోల్పోవడం మేము చాలా పెద్ద ఆస్తినే కోల్పోయాం. ఎందుకంటే ఆయన పాటలతోటే అస్సాం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు మన దేశంలో కావచ్చు, ప్రపంచ దేశాలకు కావచ్చు తెలిసింది. ఆయన పాటలు ఇంచుమించు 38,000 పాటలు పాడాడు ఆయన. అనేక పాటల్లో అస్సాం యొక్క సంస్కృతి సాంప్రదాయాల గురించి చెప్పాడు. ప్రైవేట్ సాంగ్స్, సినిమా సాంగ్స్ అన్ని కలిపి 40 భాషల్లో పాడారు ఆయన. మనకి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఎలాగో వాళ్ళకి అక్కడ అలాగన్నమాట. అలా దేశమంతా కూడా మంచి పేరు ఖ్యాతులు సంపాదించినటువంటి వ్యక్తి అనుమానాస్పదంగా మరణించడం అనేది నిజంగా బాధాకరమైనటువంటి విషయమే.